జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. వైఎస్ఆర్, వైఎస్ఆర్, జై jagan.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై jagan, జై jagan.
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జగన్మోహన్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఎమ్మెల్యేలంతా ఏ పోస్ట్ ఆఫీస్ కాడ కూర్చున్నా నేను అందరు ఎమ్మెల్యేలు.
పెట్టించుకో.
సోమవారం రామ.
బిర్యానీ
మహానేత శ్రీ ys రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంలో వైఎస్ఆర్ జిల్లాలో deputy CM Shri Amjad Basha అయితేనేమి, మిగతా పార్టీ కార్యవర్గము, కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఎక్స్ చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొన్న మహిళా నాయకురాళ్ళు అందరూ పాల్గొని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సో ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా చేస్తున్న పార్టీ శ్రేణులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సో నిజంగా ఒక మరుపురాని నాయకుడు శ్రీ ys రాజశేఖర రెడ్డి గారు. ఆయన మనల్ని వదిలేసి దాదాపు 15 ఏళ్ళు పూర్తయిపోయింది. 15 ఏళ్ళు పూర్తయినా కూడా ఇంకా ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఆయన ఉన్నాడు అంటే నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అదే కాకుండా ప్రతి ఇంట్లోనూ ఆయన ఫోటో తెలంగాణలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన చేసిన సహాయం అయితేనేమి ప్రభుత్వం తరఫు నుంచి, అలాగే ఆయన ఇండివిజువల్గా చేసిన సహాయం అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి రెండు రాష్ట్రాల్లోనూ ప్రతి ఇంట్లోనూ ఒక చరిత్ర రాయవచ్చు ys రాజశేఖర రెడ్డి గారి గురించి. ఎందుకంటే వాళ్ళకున్న అనుబంధానికి చెప్పడానికే, ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అనుబంధం చెప్పడానికే ఒక చరిత్ర రాయవచ్చు అన్నమాట. సో ఆ రకంగా ఒక మరిపురాని మహానేత శ్రీ ys రాజశేఖర రెడ్డి గారు. సో తప్పకుండా ఆయనను భవిష్యత్తులో అంతా కూడా తప్పకుండా గుర్తుపెట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఎందుకంటే ఒక మంచి పరిపాలన అందించిన ముఖ్యమంత్రిగా ఒక చరిత్ర సృష్టించిన రాజశేఖర రెడ్డి గారిని తప్పకుండా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
మరి ఇవాళ మహానేత డాక్టర్ ys రాజశేఖర్‌రెడ్డి గారి 15వ వర్ధంతిని కేవలం telugu రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే telugu వారు ఉండారో మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు kadapa నగరంలో పెద్దలు, పూజ్యులు మరియు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఈరోజు ఆ మహానేత డాక్టర్ ys రాజశేఖర్‌రెడ్డి గారికి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, నాయకురాలు అందరూ కూడా ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇప్పుడే చెప్పినట్టుగా ఒక మరపురాని ఆ మహానేత ఇవాళకి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా మరి ఈరోజు ప్రతి గుండెల్లో కూడా ఆయన సజీవంగా ఉండాడు, ప్రతి పేద కుటుంబాల్లో ఆయన సజీవంగా ఉండాడు. మరి ఈరోజు 15 ఏళ్ల తర్వాత కూడా మరి ఇంత పెద్ద సంఖ్యలో మరి ఆయనకు స్మరించుకుంటున్నారంటే, ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారంటే మరి ఆయన చేసిన సేవలు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రజానాయకుడు ప్రజలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి గుర్తించి మరి ఆయన 5 ఏళ్ల కాలంలో, ఆయన 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది. ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి లక్షలాది మందికి ప్రాణదాతగా మారడం జరిగింది. దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది ఆయన పరిపాలన. ఖచ్చితంగా ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా కూడా ఆయనకు స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఆయన ఆశయ సాధన కోసం ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మేమందరం కూడా కంకణబద్దులై ఉండి ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఆయన ఘన నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.